నమస్తే, TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
మానవ సేవే మాధవ సేవ. ఈ రోజు శ్రీకృష్ణ యాదవ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు పుట్టి హరికుమార్ యాదవ్ ఆధ్వర్యంలో ఉక్కు కటారి మాజీ శాసనసభ్యులు కీర్తిశేషులు కటారి సత్యనారాయణరావు మనవడు కటారి రామ్ కుమార్ జ్యేష్ఠపుత్రుడు డాక్టర్ కటారి ఉజ్వల్ వెంకట సత్యం పుట్టినరోజు సందర్భంగా కరుణాపీఠం వృద్ధాశ్రమంలోని వృద్ధులకు అన్నదానం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మల్లిపూడి శ్రీనివాస్ చక్రవర్తి మాజీ కౌన్సిలర్ విచ్చేసి అన్నదాన కార్యక్రమం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు ఆర్యవైశ్య ప్రముఖులు బొగ్గరపు తిరుపతయ్య, ముస్లిం మైనార్టీ నాయకులు ఎస్ఎం అలీ, మాకుల సత్యం, కంతేటి హరిబాబు, జాజుల తాతారావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కీర్తిశేషులు శ్రీ సర్దార్ ఉక్కు కటారి సత్యనారాయణరావు గారి మనవడైన డాక్టర్ ఉజ్వల్ కటారి, మా చిన్నమావయ్య రామ్ కుమార్ గారు పెద్దబాబు తన జన్మదిన చేస్తూ ఇలాంటి పుట్టినరోజులు ఉజ్వల్ బాబు ఎన్నో చేసుకోవాలి. అలాగే భవిష్యత్తులో ఆయన ఎంఎస్ చేస్తున్నారు. ఇప్పుడు అయ్యాక ఒక మంచి డాక్టర్గా వాళ్ళ తాతగారు సత్యం గారి పేరు నిలబెడతా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తాడని ఆకాంక్షిస్తూ ఈ సందర్భంగా అందరికీ అన్నదానం కార్యక్రమానికి విచ్చేసిన వారు అందరికీ.
ఈ రోజున శ్రీకృష్ణ యాదవ సేవా సంఘం ఆధ్వర్యంలో కీర్తిశేషులు మాజీ శాసనసభ్యులు ఉక్కు కటారి సత్యనారాయణరావు గారి మనవడు మరియు బీసీ నాయకులు రాష్ట్ర కటారి రామ్ కుమార్ గారి జ్యేష్ఠపుత్రుడు డాక్టర్ ఉజ్వల్ వెంకట సత్యం గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ కౌన్సిలర్ మల్లిపూడి శ్రీనివాస్ చక్రవర్తి గారు ఇచ్చేసి అన్నదాన కార్యక్రమం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బొగ్గరపు తిరుపతి గారు, ఎండి అలీ గారు, మాకుల సత్యం గారు, జాలి సత్యనారాయణ గారు తదితరులు పాల్గొన్నారు. మరొకసారి డాక్టర్ కటారి ఉజ్వల్ వెంకట సత్యం గారికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం శ్రీకృష్ణ యాదవ్ సేవా సంఘం తరఫున.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.